ఓం శాంతి. ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీకు సుఖశాంతుల వారసత్వమును ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. మీ స్వధర్మమే శాంతి, అందువలన మీరు శాంతి కొరకు వెతకరు. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు ఇరవై ఒక్క జన్మల వరకు తరగని ఖజానాలతో తూగబడేందుకు తులాభారానికి యోగ్యులుగా అవుతారు. ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రి నూతన సృష్టిని రచించినప్పుడు పిల్లలైన మీరు వారికి సహాయకులుగా అవుతున్నారు. మీకున్నదంతా వారి కార్యంలో సఫలమంటే సద్వినియోగం చేస్తారు. అందువలన తండ్రి అందుకు ప్రతిఫలంగా ఇరవై ఒక్క జన్మలకు మిమ్మలను తరగని ఖజానాలతో ఎలా తూకం వేస్తారు అంటే, ఆ ధనం ఎప్పుడూ తరగదు, దుఃఖం కూడా కలగదు, అకాల మృత్యువు కూడా ఉండదు. పాట: నాకు ఆధారము కలిగించువారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు ఓం యొక్క అర్థాన్ని వినిపించాం. కొంతమంది కేవలం ఓం అని అంటారు, కానీ ఓం శాంతి అని అనాలి. కేవలం ఓం అని అంటే దాని అర్థం ఓం భగవాన్ అని అర్థం. భక్తులు అలాగే అంటారు, భగవంతుణ్ణి ఓం అంటారు, కానీ భగవంతుడు ఓం కాదు. ఓం అంటే ఆత్మ. ఓం శాంతి అనగా నేను ఆత్మ శాంతి స్వరూపాన్ని, నేను ఆత్మను, ఇది నా శరీరం. మొదటి ఆత్మ, దాని వెనుక శరీరం. ఆత్మ శాంతి స్వరూపం, ఆత్మల నివాసం శాంతిధామం. అంతేకాని అడవులకు వెళ్ళినందున సత్యమైన శాంతి లభించదు. సత్యమైన శాంతి పరంధామం ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే లభిస్తుంది. అశాంతి ఎక్కడ ఉందో అక్కడ శాంతి కావాలి అని కోరుకుంటారు. అశాంతిగా ఉన్న ఈ దుఃఖధామం వినాశనం అవుతుంది, తర్వాత శాంతి ఏర్పడుతుంది. పిల్లలైన మీకు శాంతి వారసత్వం లభిస్తుంది. అక్కడ ఇంట్లో కానీ బయట రాజధానిలో కానీ, ఇంట్లో అంటే పరంధామంలో అశాంతి ఉండదు. దానిని శాంతి ధామము అంటారు, ఇంకొక దానిని శాంతి రాజ్యం అని అంటారు. ఇక్కడ ఉండేది అశాంతి రాజ్యం, ఎందుకంటే ఇది రావణ రాజ్యం. అది ఈశ్వరుడి ద్వారా స్థాపించబడిన రాజ్యం. మళ్ళీ ద్వాపరయుగం తర్వాత అసురీ రాజ్యం వస్తుంది. అసురులకి ఎప్పుడూ శాంతి ఉండదు. ఇంట్లో, దుకాణంలో ఎక్కడ చూసినా అశాంతి అశాంతి ఉంటుంది. ఐదు వికారాల రావణుడు అశాంతి వ్యాపింపచేస్తాడు. రావణుడంటే ఏమిటో ఏ విద్వాంసునికి కానీ పండితుడికి కానీ తెలియదు. ప్రతి సంవత్సరము మనం రావణుడిని ఎందుకు చంపుతామో తగలబెడతామో కూడా తెలియదు.
ఐదు వికారాలు స్త్రీలోవి, ఐదు వికారాలు పురుషుడివి అన్న విషయం మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలలో రావణుడు ఉండనే ఉండడు. అది దైవీ రాజ్యం. ఈశ్వరుడైన బాబా దైవీ రాజ్యాన్ని మీ ద్వారా స్థాపన చేస్తారు, ఒంటరిగా చెయ్యరు. మధురాతి మధురమైన పిల్లలైన మీరు ఈశ్వరుడికి సహాయకారులు. ఇంతకుముందు రావణుడికి సహాయం చేసేవారు, ఇప్పుడు ఈశ్వరుడు వచ్చి అందరికీ సద్గతినిస్తున్నారు. పవిత్రత, సుఖ శాంతులను స్థాపన చేస్తారు. పిల్లలైన మీకు ఇప్పుడు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. సత్య త్రేతాయుగాలలో దుఃఖము అనే మాటే ఉండదు. ఎవ్వరూ నిందించరు. మురికి పదార్థాలను తినరు. ఇక్కడ ఎంత మురికి పదార్థాలు తింటారో చూడండి. కృష్ణునికి ఆవులు చాలా ప్రియమైనవి అని చూపిస్తారు. అలాగని కృష్ణుడు గోవులను కాచే గొల్లవాడు కాదు, గోవులను పాలించేవాడు కాదు. అక్కడి ఆవులకు ఇక్కడి ఆవులకు చాలా తేడా ఉంటుంది. అక్కడి ఆవులు చాలా సుందరంగా సతువు ప్రధానంగా ఉంటాయి. అయినా కృష్ణుడు గోవులు కాసేవాడు కాదు. కృష్ణుడు రాకుమారుడు. దేవతలు ఎంత సుందరంగా ఉంటారో ఆవులు కూడా అంత సుందరంగా ఉంటాయి. చూస్తూనే మనసుకు సంతోషం అనిపిస్తుంది. అది స్వర్గము, ఇది నరకం. అందరూ స్వర్గాన్ని తలుచుకుంటూ ఉంటారు. స్వర్గానికి నరకానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంటుంది. రాత్రి అనగా చీకటి, పగటిపూట ప్రకాశం ఉంటుంది. బ్రహ్మకు పగలు అనగా బ్రహ్మ వంశీలకు కూడా పగలుగా ఉంటుంది. మొదట మీరు కూడా గాఢాంధకార రాత్రిలో ఉండేవారు అజ్ఞానంలో. ఈ సమయంలో భక్తి చాలా జోరుగా ఉంది. మహాత్ములు మొదలైన వారిని బంగారంతో తూకం వేస్తూ ఉంటారు, తులాభారం. ఎందుకంటే వారు శాస్త్రాలలో గొప్ప విద్వాంసులు. వారి ప్రభావం ఇంత ఎక్కువగా ఎందుకు ఉంది? ఇది కూడా బాబా అర్థం చేయించారు. వృక్షంలో క్రొత్త క్రొత్త ఆకులు వచ్చినప్పుడు సతువు ప్రధానంగా ఉంటాయి. పైనుండి క్రొత్త ఆత్మలు వస్తే దాని ప్రభావం అల్పకాలానికి తప్పకుండా ఉంటుంది కదా. కనుకనే బంగారు లేక వజ్రాలతో తూకం వేస్తారు. కానీ అవన్నీ సమాప్తమైపోతాయి. మనుషుల వద్ద ఎన్నో లక్షల విలువ గల నివాస గృహాలున్నాయి. మేం చాలా ధనవంతులమని భావిస్తారు. ఈ షావుకార్తనం ఇక కొద్ది సమయానికి మాత్రమే అని పిల్లలైనా మీకు తెలుసు. ఈ ధనమంతా మట్టిలో కలిసిపోతుంది. కొంతమందిది మట్టిలో కలిసిపోతుంది అని గాయనం ఉంది. తండ్రి స్వర్గ స్థాపన చేస్తున్నారు. ఈ కార్యంలో తమకున్నదంతా ఎవరు ఉపయోగిస్తారు? వారికి ఇరవై ఒక్క జన్మల వరకు వజ్ర వైఢూర్యాల భవనాలు లభిస్తాయి. ఇక్కడైతే ఒక్క జన్మకు మాత్రమే లభిస్తుంది. అక్కడ మీ ధనం ఇరవై ఒక్క జన్మల వరకు ఉంటుంది. ఈ కళ్ళతో చూసేదంతా శరీర సహితంగా అన్ని భస్మం అయిపోతాయి. పిల్లలైన మీకు దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. వినాశనం అవుతుంది, మళ్ళీ లక్ష్మీనారాయణల రాజ్యం వస్తుంది. మనము మన రాజ్య భాగ్యాన్ని మళ్ళీ స్థాపిస్తూ ఉన్నామని మీకు తెలుసు.
ఇరవై ఒక్క తరాలు రాజ్యం చేశారు. ఆ తర్వాత రావణుడి రాజ్యం నడిచింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు. భక్తి మార్గంలో అందరూ తండ్రినే స్మృతి చేస్తారు. దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు అని గాయనం కూడా ఉంది. తండ్రి సుఖ వారసత్వం ఇస్తారు. తర్వాత స్మృతి చేసే అవసరం ఉండదు. మీరే మాతాపిత. ఇప్పుడు ఇతను తన పిల్లలకు మాత్రమే మాతాపిత. కానీ ఇది పారలౌకిక మాతాపితల విషయం. మీరు ఇప్పుడు లక్ష్మీనారాయణలుగా అయ్యేందుకు చదువుచున్నారు. పాఠశాలలో పిల్లలు బాగా ఎక్కువగా పాస్ అయితే టీచర్కు బహుమతిని ఇస్తారు. అయితే మీరు ఇప్పుడు తండ్రికి ఏ బహుమతిని ఇస్తారు? మీరు వారిని ఇంద్రజాలంతో మీ పుత్రుడిగా చేసుకుంటారు. కృష్ణుడి నోటిలో వెన్న ముద్దను తల్లి చూసింది అని అంటారు. ఇప్పుడు కృష్ణుడు సత్యుగంలో జన్మ తీసుకున్నవాడు. అతడు వెన్న మొదలైనవి దొంగలించి తినడు. అతడు విశ్వమంతటికీ స్వర్గంలో అధిపతిగా ఉండేవారు. అయితే ఇది ఎప్పటి మాట? ఇది సంగం యుగంలోని ఇప్పటి విషయం. మనం ఈ శరీరాన్ని వదిలి చిన్న బిడ్డగా అవుతాము అని, విశ్వానికి యజమానులుగా అవుతామని మీకు తెలుసు. క్రైస్తవులు ఇరువురు పరస్పరంలో పోట్లాడుకుంటారు. పిల్లలైన మీకు వెన్న లభిస్తుంది. అంటే అమెరికా, రష్యా వారు యుద్ధానికి, మూడో ప్రపంచ యుద్ధానికి నాంది పలుకుతారు. అక్కడ కొన్ని దేశాలు, ఇక్కడ కొన్ని దేశాలు పాల్గొంటాయి. అందరూ పరస్పరం పోట్లాడుకొని సమాప్తమవుతారు. వెన్న అంటే స్వర్గరాజ్య భాగ్యం మనకు లభిస్తుంది. ఎలా వారు భారతదేశంలోని వారికి పరస్పరంలో జగడం చేయించి వెన్న తిన్నారు ఆంగ్లేయుల పాలనలో, అలా ఇప్పుడు మీకు వారి నుండి వెన్న లభిస్తుంది. ప్రపంచంలో క్రైస్తవ రాజ్యం మూడు వంతులు ఉండేది, మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చింది. విశ్వమంతటిపై మీరు తప్ప ఇతరులెవరూ రాజ్య పాలన చేయలేరు. మీరు ఇప్పుడు ఈశ్వర్య సంతానంగా అయ్యారు. ఇప్పుడు మీరు ఈ బ్రహ్మాండానికి మరియు విశ్వానికి యజమానులుగా అవుతారు. విశ్వంలో బ్రహ్మాండమంతా రాదు, సూక్ష్మవతనంలో కూడా రాజ్యం ఉండదు. సత్య, త్రేత, ద్వాపర, కలియుగం ఇలా ఈ చక్రం ఇక్కడ స్థూల వతనంలో మాత్రమే ఉంటుంది. ధ్యానంలో ఆత్మ ఎక్కడికి వెళ్ళదు. ఆత్మ వెళ్ళిపోతే శరీరం సమాప్తమైపోతుంది. ఇవన్నీ సాక్షాత్కారాలు. రిద్ధి సిద్ధి మంత్రతంత్రాల ద్వారా కూడా ఇటువంటి సాక్షాత్కారాలు జరుగుతాయి. ఇక్కడే కూర్చొని విదేశాలలోని పార్లమెంటు మొదలైనవి చూడవచ్చు. బాబా చేతిలో దివ్య దృష్టి అనే తాళం చెవి ఉంది. మీరు ఇక్కడ కూర్చొని లండన్ చూడవచ్చు. ఏ పరికరాలు కొనే అవసరం లేదు. ఏది డ్రామాలో ముందే నిర్ణయింపబడి ఉందో అది డ్రామా అనుసారం ఆ సమయానికి అక్కడ సాక్షాత్కారం అవుతుంది. భగవంతుడు అర్జునుడికి సాక్షాత్కారం చేయించినట్లు చూపిస్తారు కదా.
డ్రామా అనుసారం అతనికి ఆ సమయానికి సాక్షాత్కారం అవ్వాల్సి ఉంది. ఇది కూడా ఫిక్స్ అయింది. ఇందులో ఎవరి గొప్పతనము లేదు. ఇదంతా డ్రామా అనుసారం జరుగుతూ ఉంటుంది. కృష్ణుడు విశ్వరా కుమారుడిగా అవుతాడు. అనగా వెన్న లభిస్తుంది. విశ్వం అంటే ఏంటో, బ్రహ్మాండం అనగా ఏంటో కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మాండంలో ఆత్మలైన మీరు నివసిస్తారు. సూక్ష్మవతనంలోకి వచ్చి వెళ్ళడం, సాక్షాత్కారాలు జరగడం మొదలైనవి ఇప్పుడు మాత్రమే జరుగుతాయి. తర్వాత ఐదు వేల సంవత్సరాల వరకు సూక్ష్మవతనం పేరు కూడా ఉండదు. బ్రహ్మదేవతాయ నమః అంటూ శివ పరమాత్మాయ నమః అని అంటారు. అనగా శివుడు అందరికంటే ఉన్నతమైన వారు కదా, వారిని భగవంతుడు అని అంటారు. ఆ దేవతలు కూడా మనుషులే కానీ దైవీ గుణాలు కలవారు. అంతేకాని నాలుగు ఎనిమిది భుజాలు కల మనుషులు ఎవ్వరూ ఉండరు. అక్కడ కూడా రెండు భుజాల మనుషులే ఉంటారు, కానీ సంపూర్ణ పవిత్రంగా ఉంటారు. అపవిత్రత మాటే ఉండదు. అకాల మృత్యు ఎప్పుడూ జరగదు. కావున పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. ఆత్మలైన మనం ఈ శరీరం ద్వారా బాబానైతే చూసాం. చూసేందుకు శరీరమే కనిపిస్తుంది. పరమాత్మను కానీ ఆత్మను కానీ చూడలేరు. ఆత్మను పరమాత్మను తెలుసుకోవాలి. చూసేందుకు దివ్య దృష్టి లభిస్తుంది. మిగిలిన వస్తువులన్నీ దివ్య దృష్టితో పెద్దవిగా కనిపిస్తాయి. రాజధాని కూడా పెద్దగానే కనిపిస్తుంది. కానీ ఆత్మ కేవలం ఒక చిన్న బిందువుగా ఉంటుంది. బిందువును చూస్తే మీకేమీ అర్థం కాదు. ఆత్మ చాలా సూక్ష్మమైనది. ఆత్మను పట్టుకునేందుకు చాలామంది డాక్టర్లు మొదలైన వారు ప్రయత్నించారు, కానీ ఎవ్వరికీ దొరకలేదు, తెలియనే తెలియదు. అక్కడ వారైతే బంగారుతో వజ్రాలతో తులాభారం చేస్తారు. మీరు జన్మ జన్మాంతరాలకు పదమాపతులుగా అవుతారు. మీరు బ్రహ్మాండానికి, విశ్వానికి యజమానులుగా అవుతారు. అయితే మీరు బాహ్యానికి ఆడంబరంగా ఉండరాదు. నేను సాధారణ రీతిగా ఈ రథంలో కూర్చొని చదివిస్తాను. ఇతని పేరు భగీరథుడు. ఇది పతితమైన పురాతన శరీరం అంటే రథం. ఇందులో తండ్రి వచ్చి అత్యంత ఉన్నతమైన సేవ చేస్తారు. తండ్రి అంటున్నారు, నాకు నా స్వంత శరీరమే లేదు, నేను జ్ఞాన సాగరుడను, ప్రేమ సాగరుడను. అయితే మీకు వారసత్వం ఎలా ఇవ్వాలి? పైనుండి అయితే ఇవ్వలేను కదా, ప్రేరణ ద్వారా చదివిస్తానా? తప్పకుండా రావాల్సి వస్తుంది కదా. భక్తి మార్గంలో నన్ను పూజిస్తారు, నేను అందరికీ ప్రియం అనిపిస్తాను. గాంధీ నెహ్రూల చిత్రాలు అందరికీ ప్రియంగా ఉంటాయి. వారి శరీరాలను స్మృతి చేస్తారు. ఆత్మ అవినాశి, అది వెళ్ళి మరో జన్మ తీసుకుంది. వారి వినాశి చిత్రాలను స్మృతి చేస్తూ ఉంటారు. అది భూత పూజ అవుతుంది. సమాధి కట్టి దానిపై పుష్పాలు మొదలైన ఉంచి సమర్పిస్తారు. ఇది జ్ఞాపక చిహ్నం.
శివుడి మందిరాలు అనేక ఉన్నాయి. అన్నిటికంటే పెద్ద జ్ఞాపక చిహ్నం శివుడిదే కదా. సోమనాథ మందిరానికి గాయనం ఉంది. ద్వాపరయుగం స్టార్టింగ్లో పూజ మొట్టమొదట సోమనాథ దేవాలయం నుండి శివుడికి పూజ జరగడం మొదలైంది. మొహమ్మద్ గజనీ వచ్చి దానిని దోచుకున్నాడు. అంటే మీ వద్ద ఎంత ధనం ఉండేది. బాబా పిల్లలైన మిమ్మల్ని రత్నాలతో తులాభారం చేస్తారు. నేను స్వయం తులాభారం జరుపుకోను. నేను మీ అంత ధనవంతుడిగా అవ్వను, కానీ మిమ్మల్ని అలా చేస్తాను. వారినైతే ఈరోజు తూకం వేస్తారు, రేపు మరణిస్తారు. ధనం దేనికి పనికి రాదు. తండ్రి మిమ్మలను తరగని ఖజానాలతో తూకం వేసిన ఆ సంపద ఇరవై ఒక్క జన్మలు మీ వెంటనే ఉంటుంది. శ్రీమత అనుసారం నడుచుకుంటే అక్కడ దుఃఖము అనే మాటే ఉండదు. ఎప్పుడు అకాల మృత్యువు జరగదు. అక్కడ మృత్యు అంటే భయపడరు. ఇక్కడ ఎంతో భయపడతారు, ఏడుస్తారు. మీరు వెళ్ళి యువరాజులుగా అవుతారు. అక్కడ చాలా ఖుషి ఉంటుంది. ఇంద్రజాలికుడు, వ్యాపారి, రత్నాకరుడు అని శివ పరమాత్మని అంటారు. ఇటువంటి రాకుమారులుగా అవుతారు అని మీకు సాక్షాత్కారం కూడా చేయిస్తాను. ఈ రోజుల్లో సాక్షాత్కారాల పాత్రను బాబా నిలిపేశారు. దానివల్ల నష్టం జరుగుతోంది. ఇప్పుడు బాబా జ్ఞానం ద్వారా మీకు సద్గతిని కలుగజేస్తారు. మీరు మొదట సుఖధామంలోకి వెళ్తారు, ఇప్పుడు దుఃఖధామంలో ఉన్నారు. ఆత్మయే జ్ఞానాన్ని ధారణ చేస్తుంది అని మీకు తెలుసు కనుక తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలోని మంచి లేక చెడు సంస్కారాలు ఉంటాయి. ఒకవేళ సంస్కారాలు శరీరంలో ఉంటే శరీరంతో పాటు అవి కూడా భస్మమైపోవాలి. శివబాబా ఆత్మలైన మేము ఈ శరీరం ద్వారా చదువుకుంటున్నామని మీరు అంటారు. ఇది క్రొత్త విషయం కదా. ఆత్మలైన మనందరినీ శివబాబా చదివిస్తూ ఉన్నారు. ఈ విషయం పక్కా పక్కాగా గుర్తు ఉండాలి. ఆత్మలైన మనందరికీ వారే తండ్రి, టీచర్ కూడా అయినారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నాకు నా స్వంత శరీరం లేదు, నేను కూడా ఆత్మనే, కానీ నన్ను పరమాత్మని అంటారు. ఆత్మయే అన్ని పనులు చేస్తుంది. పోతే శరీరం పేరు మారిపోతుంది. ఆత్మ ఆత్మనే, నేను పరమాత్మను, మీ వలె పునర్జన్మలు తీసుకోను. బ్రహ్మలో ప్రవేశించి మీకు వినిపించే పాత్రయే నాకు డ్రామాలో ఉంది. కనుక ఇతనిని భాగ్యశాలి రథము అని, పాత పాదరక్ష చెప్పు అని కూడా అంటారు. శివబాబా కూడా పాత లాంగ్ బూట్ తొడుక్కున్నాడు అని అంటారు. తండ్రి అంటున్నారు, నేను ఇతని అనేక జన్మల చివరిలో ప్రవేశించా. మొట్టమొదట ఇతడు తత్వంగా అవుతాడు. మీరు నాకంటే యువకులు, నాకంటే బాగా చదివి ఉన్నత పదవి పొందుకోవాలి అని బ్రహ్మబాబా అంటున్నాడు. అయితే నా జతలో శివబాబా ఉన్నారు కావున నాకు మాటి మాటికి వారే గుర్తుకొస్తారు. శివబాబా నాతో పాటు నిద్రించను కూడా నిద్రిస్తారు. కానీ బాబా నన్ను దగ్గరగా తీసుకోలేరు.
కౌగలించుకోలేరు. మిమ్మల్ని అయితే ఆలింగనం చేసుకుంటారు. మీరు భాగ్యశాలురు. నాలోనే ఉన్నారు, నన్ను ఎలా దగ్గరగా తీసుకోగలరు? శివబాబా అప్పుగా తీసుకున్న శరీరాన్ని మీరు కౌగలించుకోగలరు. నేను ఎలా కౌగలించుకోగలను? నాకు ఈ భాగ్యం లేదు. అందుకే మీరు భాగ్యశాలి నక్షత్రాలు అని గాయనం చేయబడ్డారు. పిల్లలు సదా అదృష్టవంతులుగా ఉంటారు. ఇలా బ్రహ్మ బాబా అంటారు. తండ్రి తన ధనాన్ని పిల్లలకి ఇచ్చేస్తారు. అందువలన మీరు లక్షి లక్కీ నక్షత్రాలు, లక్కీ అంటే అదృష్టవంతులైన నక్షత్రాలు అయినారు కదా. శివబాబా కూడా మీరు నాకంటే భాగ్యశాలురు అంటారు. మిమ్మల్ని చదివించి విశ్వాధికారులుగా చేస్తాను, నేను మాత్రం కాను. మీరు బ్రహ్మాండానికి పరంధామానికి కూడా యజమానులు. కాకపోతే ఇక నా వద్ద దివ్య దృష్టి అనే తాళం చెవి ఉంది. నేను జ్ఞానసాగరుడను. మిమ్మలను కూడా మాస్టర్ జ్ఞానసాగరులుగా తయారు చేస్తాను. మీరు పూర్తి చక్రాన్ని తెలుసుకొని చక్రవర్తి మహారాజా, చక్రవర్తి మహారాణులుగా అవుతారు. నేను అలా అవ్వను. వృద్ధాప్యం వచ్చినప్పుడు వీలునామా వ్రాసి పిల్లలకిచ్చి స్వయంగా వానప్రస్థంలోకి వెళ్ళిపోతారు. పూర్వం ఇలా జరిగేది. ఈ రోజులలో పిల్లలపై మోహం ఉండడం వలన వదలలేరు, ఎక్కడికి వెళ్ళరు, వానప్రస్థ స్థితిలోకి వెళ్ళలేరు. నేను బ్రహ్మలో ప్రవేశించి పిల్లలైన మిమ్ములను ముళ్ళ నుండి పుష్పాలుగా విశ్వాధిపతులుగా చేసి అర్ధకల్పానికి సదా సుఖీలుగా తయారు చేసి నేను వానప్రస్థంలోకి వెళ్ళి కూర్చుంటాను అని పారలౌకిక తండ్రి చెప్తున్నారు. ఈ విషయాలన్నీ శాస్త్రాలలో లేవు. సన్యాసులు, ఉదాసీనులు శాస్త్రాలలోని విషయాలను వినిపిస్తారు. తండ్రి అయితే జ్ఞానసాగరులు. ఈ వేద శాస్త్రాలన్నీ భక్తి మార్గంలోని సామగ్రి. నేను ఒక్కరిని మాత్రమే జ్ఞానసాగరుడను అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ కళ్లకు కనిపించేదంతా శరీర సహితంగా అన్ని భస్మమైపోతాయి. అందువలన మీ సర్వస్వము సఫలమనగా సద్వినియోగం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం తీసుకునేందుకు చదువు చదువుకోవాలి. సదా మీ అదృష్టాన్ని స్మృతిలో ఉంచుకొని బ్రహ్మాండానికి మరియు విశ్వానికి అధిపతులుగా అవ్వాలి. వరదానము, వాహ్ డ్రామా వాహ్ యొక్క స్మృతి ద్వారా అనేక మందికి సేవ చేసే సదా ఖుష్నుమా భవ.
ఈ డ్రామాలో ఏ దృశ్యాన్ని చూస్తున్నా వాహ్ డ్రామా వాహ్ యొక్క స్మృతి ఉంటే ఎప్పుడు కూడా భయపడరు. ఎందుకంటే వర్తమాన సమయము కళ్యాణకారి యుగం, సంగం యుగం. ఈ డ్రామా జ్ఞానం మీకు లభించింది. ఇందులో ఏ దృశ్యం మీ ముందుకు వచ్చినా అందులో కళ్యాణం నిండి ఉంది. ఒకవేళ వర్తమానం ఇప్పుడు మంచిగా అనిపించకపోయినా భవిష్యత్తులో ఇమిడి ఉన్న కళ్యాణం ప్రత్యక్షమవుతుంది ఏదో ఒక రోజు. కనుక వాహ్ డ్రామా వాహ్ యొక్క స్మృతి ద్వారా సదా ఆనందంగా ఉంటారు. పురుషార్థంలో ఎప్పుడు ఉదాసీనత రాదు. స్వతహాగానే మీ ద్వారా అనేక మందికి సేవ జరుగుతూ ఉంటుంది. స్లోగన్: శాంతి యొక్క శక్తియే మనస్సా సేవకు సహజ సాధనం. శాంతి శక్తి ఎక్కడ ఉంటాయో అక్కడ సంతృప్తి ఉంటుంది, సంతుష్టత. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తున్నారు. ఎంత అవ్యక్త లైట్ రూపంలో ఫరిస్తా రూపంలో స్థితమై ఉంటారో అంత శరీరం నుండి అతీతమయ్యే అభ్యాసమున్న కారణంగా ఒకవేళ రెండు నాలుగు నిమిషాలు అశరీరిగా అయిపోయినా అది నాలుగు గంటల విశ్రాంతి తీసుకున్నట్లు ఉంటుంది. ఎలాంటి సమయం వస్తుంది అంటే నిద్రకు బదులు నాలుగైదు నిమిషాలు అశరీరీలుగా అయిపోతారు మరియు మీ శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. లైట్ స్వరూప స్మృతిని శక్తివంతంగా చేసుకోవడం ద్వారా లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవడంలో కూడా లైట్ రూపంగా అయిపోతారు, తేలికగా కూడా అవుతారు. ఓం శాంతి.